Bible Facts Telugu వీక్షకులందరికీ సర్వశుభములు తెలియజేస్తున్నాం. ఈ వీడియోలో మనం తెలుసుకునబోతున్నాం యేసుక్రీస్తు యొక్క punaruddanam. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఒకటో కొరింథీయులకు పదిహేనవ అధ్యాయం ఇరవై వచనంలో మనము చూడగలం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడైను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడు అయను అని ఒకటో తిమోతి మూడు పదహారులో మనము చూడవచ్చు. punaruddanam క్రైస్తవ చరిత్రకు మకుటము. క్రైస్తవ విశ్వాసానికి మూలం యేసుక్రీస్తు punaruddanam. ఒకటవ కొరింథీ పదహైదవ అధ్యాయం పన్నెండు నుంచి ముప్పై నాలుగు వచనాలు చూడగలం. ఆయన punaruddanam మీద క్రీస్తు విరోధులు మొదటి శతాబ్దం నుండే అనేక తప్పుడు బోధలు ప్రచారం చేశారు, ఇప్పటికీ కూడా చేస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండు నుంచి పదహైదు వచనాలు చూడగలం. punaruddanam లేకపోతే ఈ చరిత్ర ఎంత దౌర్భాగ్యంగా ఉండేదో ఆలోచించండి. ఇతరులకు లేనిది మనకున్నది punaruddanam. ఇతర గ్రంథాలలో లేనిది మన గ్రంథంలో ఉన్నది punaruddanam. పునర్ అంటే తిరిగి అనర్థం, ఉత్థానము అంటే లేచుట అని అర్థం. punaruddanam అంటే తిరిగి లేచుట అని అర్థము. Easter అని ఆంగ్లంలో, punaruddanam అని తెలుగులో పిలుస్తాం. punaruddanam ద్వారా మరణం మరణించింది, మరణపు ముళ్ళు విరువబడింది, మరణానికి మరణం కలిగింది. కనుకనే మనందరికీ ఆనందం కలిగింది. punaruddanam నాడు యేసు మృతిని జయించి తిరిగి లేచాడు. అంటే లేఖనములను నెరవేర్చుటకు తిరిగి లేచి మనుషులకు పన్నెండు పర్యాయములు ప్రత్యక్షం అయ్యాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు punaruddanam నుండి ఆరోహణం వరకు జరిగిన సంఘటనలు వరుసగా మరియు క్రమ పద్ధతిలో చూద్దాం. అంతేకాకుండా ఆయన punaruddanam తర్వాత జరిగిన సంఘటనలు ఏ ఒక్క సువార్తలో కూడా క్రమ పద్ధతిలో రాయబడలేదు. అయితే ఆ నాలుగు సువార్తలను క్షుణ్ణముగా పరిశీలిస్తే ఆ సువార్తల భావం, ఉద్దేశం ఒకటే అని, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి పునరుద్ధానుడు అయ్యాడని, దానికి అనేక మంది ప్రత్యక్ష సాక్షులు కలరని ఆ సువార్తలు స్పష్టం చేస్తున్నాయి. ఈ విషయాలన్నిటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో పొందుపరచడం జరిగినది. మొదటిగా, ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను, అప్పుడు మహాభూకంపము కలిగెను అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిది రెండులో మనం చూడగలం. రెండవదిగా, ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియా, యాకోబు తల్లి అయిన మరియా, సలోమేయు, యోహన్నాయు మరికొంతమంది స్త్రీలు సమాధి దగ్గరకు వచ్చారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు. చాలామంది కేవలం మగ్దలేనే మరియా, యాకోబు తల్లి అయిన వేరొక మరియా మాత్రమే సమాధి దగ్గరకు వచ్చారు అని అనుకుంటారు. కానీ చాలామంది స్త్రీలు అక్కడకు వచ్చారు. ఈ విషయం లూకా స్పష్టముగా రాశాడు. మత్తయి, మార్కు ఆయన పునరుత్థానుడు అయ్యాడని తెలపడానికి ప్రత్యేకముగా కొంతమంది స్త్రీల పేర్లు రాశారు. అయితే లూకా వారికంటే ఎక్కువగా స్పష్టముగా వ్రాశాడు. ఏది ఏమైనప్పటికీ వారి భావం ఒక్కటే, యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడని స్పష్టం చేశారు. మగ్దలేనే మరియా సమాధి దగ్గరకు వచ్చి రాయి పొర్లింపబడి ఉండుట చూసి తిరిగి వెనక్కి వెళ్ళి పేతురుకు మరి ఒక శిష్యుడికి ప్రభువుని ఎత్తుకుని పోయారు అని చెప్పెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. మిగతా స్త్రీలు సమాధి దగ్గర యేసుక్రీస్తును వెతుకుచున్నారు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనంలో. మరి నాలుగవదిగా యేసుక్రీస్తును వెతుకుచున్న స్త్రీలలో ప్రభు దూతలు మాట్లాడారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వచనాలు, మార్కు సువార్త పదహారవ అధ్యాయం రెండు నుంచి ఎనిమిది వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో మనము చూడగలం. ఇక ఐదవదిగా ఆ స్త్రీలు సమాధి దగ్గర జరిగిన సంగతులను శిష్యులకు వివరించడానికి బయలుదేరారు అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం గమనించగలం. మరి ఆరవ విషయముగా పేతురు మగ్దలేనే మరియ చెప్పిన సంగతులు విని సమాధి దగ్గరకు వచ్చి చూశాడు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం మూడు నుంచి పది వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనము చూడగలం. ఏడవ విషయం, మగ్దలేనే మరియా బయట నిలిచి ఏడ్చుచూ ఉండెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండవ వచనం. మరి ఎనిమిదవ విషయంగా యేసుక్రీస్తు తిరిగి లేచిన తరువాత మొట్టమొదటిగా మగ్దలేనే మరియకు కనబడెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వచనాలు, మార్కు సువార్త పదహారవ అధ్యాయం తొమ్మిది వచనంలో మనము గమనించగలం. తొమ్మిదవ విషయంగా చూద్దాం. సమాధి దగ్గర జరిగిన సంఘటనలు శిష్యులకు వివరించడానికి బయలుదేరిన స్త్రీలకు క్రీస్తు కనబడెను, అందరికీ కాదు. ఇది రెండవ ప్రత్యక్షత. ఇక్కడ మగ్దలేనే మరియా లేదు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనము గమనించగలం. మరి పదవ విషయంగా క్రీస్తు దేహాన్ని శిష్యులు ఎత్తుకుని పోయారని అబద్ధం చెప్పుటకు సైనికులకు ప్రధాన యాజకులు ద్రవ్యమిచ్చి అలా ప్రచారం చేయించారు. ఇది మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండు నుంచి పదహైదు వచనాలు మనము గమనించగలం. పదకొండవ విషయం, కొందరు స్త్రీలు సమాధి దగ్గరకు జరిగిన సంగతులను శిష్యులకు మరికొందరికి తెలియచేశారు. అయితే వారు నమ్మలేదు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదో వచనం, అలాగే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు. పన్నెండవ విషయం, మగ్దలేనే మరియా యేసుక్రీస్తు బ్రతికి ఉన్నాడని శిష్యులకు తెలియచేశాను. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు మనము చూడగలం.
పదమూడవ విషయం, పేతురు అనబడిన సీమోనుకు యేసుక్రీస్తు కనబడెను. ఇది మూడవ ప్రత్యక్షత. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, అలాగే మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయం ఐదవ వచనం. పద్నాలుగవ విషయం, ఎమ్మాయి అను గ్రామంనకు వెలుచున్న ఇద్దరు వ్యక్తులకు యేసుక్రీస్తు కనబడెను. ఇది నాలుగవ ప్రత్యక్షత. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడు నుంచి ముప్పై వచనాలు, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనము గమనించగలం. పదహైదవ విషయం, తరువాత పది మంది శిష్యులకు కనబడెను. ఇది శిష్యులకు మొదటి ప్రత్యక్షత. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి నలభై ఒక వచనాల్లో మనము చూడగలం. ఇందులో తోమా లేడు. పదహారవ విషయం, ఎనిమిది రోజుల తర్వాత తోమాతో కలిసి పదకొండు మంది శిష్యులకు కనబడెను. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై ఆరు వచనాల నుంచి ఇరవై తొమ్మిది వరకు మనము గమనించగలం. అలాగే మార్కు సువార్త పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మార్కు సువార్త పదహారు పద్నాలుగో వచనం క్రీస్తు రెండవసారి శిష్యులకు ప్రత్యక్షమగుట గురించి చెప్పబడినది. ఎందుకంటే యేసుక్రీస్తు శిష్యులకు మొదటిసారి ప్రత్యక్షమైనప్పుడు పదకొండు మంది శిష్యులు లేరు, తోమా లేడు. పదిహేడవ విషయం, తరువాత తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా ప్రత్యక్షం అయ్యాడు. ఇది ఏడవ ప్రత్యక్షత, శిష్యులకు మూడవది. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు మనం గమనించగలం. పద్దెనిమిదవ విషయం, పేతురు మరియు యేసుక్రీస్తు మధ్య సంభాషణ. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదహైదు నుంచి ఇరవై మూడు వచనాలు. పంతొమ్మిదవ విషయంగా ఐదు వందలకి మందికి పైగా కనబడెను. ఇది ఎనిమిదవ ప్రత్యక్షత. మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయం ఆరో వచనం. తరువాత యాకోబుకు కనపడెను. ఇది తొమ్మిదవ ప్రత్యక్షత. మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయం ఏడవ వచనం. మరి గమనించాల్సినటువంటి విషయం, ఏ యాకోబునకు కనపడెనో అనేది స్పష్టముగా తెలియలేదు. బహుశా యేసుక్రీస్తు సహోదరుడు అయి ఉండొచ్చు, గలతీ ఒకటి పంతొమ్మిది ప్రకారం. ఇరవై ఒకటో విషయం, యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడన్న తరువాత నలభై రోజులు ఈ భూమి మీద ఉన్నారు. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం మూడో వచనం. ఈ మధ్యలో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై వచనాలు, మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహైదు నుంచి ఇరవై వచనాలు, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిది వచనాల్లో రాయబడిన సంగతులు జరిగాయి. ఇరవై రెండవ విషయం, పరలోకానికి వెళ్లే ముందు చివరిసారిగా శిష్యులకు మరికొంతమందికి కనబడెను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై నుంచి యాభై మూడు వచనాలు, అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం ఆరు నుంచి పదకొండు వచనాలు, ఒకటవ కొరింథీ పదహైదవ అధ్యాయం ఏడవ వచనంలో మనము చూడగలం.
మొత్తానికి యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై రోజులలో ఇంచుమించు పదకొండు లేదా పన్నెండు సార్లు తనను ప్రత్యక్షపరచుకున్నట్లుగా బైబిల్లో కనబడుతుంది. అంతకంటే ఎక్కువ సార్లు కూడా కనబడి ఉండొచ్చు. కనుక యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనటానికి అనేక మంది సాక్షులు కలరు. ఆ సాక్షులలో కొంతమంది హతసాక్షులు అయ్యారు. దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము గదా. మృతులు లేపబడని యెడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై అబద్ధపు సాక్షులముగా అగుపడుచున్నాము. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ఒకటవ కొరింథీ పదహైదవ అధ్యాయం పదిహేనవ వచనం, ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో మనము చూడగలం. punaruddanam ద్వారా మరణం మరణించింది, మరణపు ముళ్ళు విరువబడింది, మరణానికి మరణం కలిగింది. కనుకనే మనందరికీ ఆనందం కలిగింది. punaruddanam నాడు యేసు మృతిని జయించి తిరిగి లేచాడు. అంటే లేఖనములను నెరవేర్చుటకు తిరిగి లేచి మనుషులకు పన్నెండు పర్యాయములు ప్రత్యక్షమయ్యాడు యేసుక్రీస్తు. ఆయనను చూచి కొన్నిసార్లు కొందరు ఆనందించారు, మరికొందరేమో అనుమానించారు. కొందరు సందేహించడం విడ్డూరంగా విచిత్రంగా ఉండవచ్చు, కానీ ఇది వాస్తవము. ఎక్కడెక్కడ వారు సందేహించారో, ఎక్కడ వారు మౌనంగా ఉన్నారో తెలుసుకుందాం. మొదటిగా మ్రొక్కారు కానీ సందేహించారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి కానీ కొందరు సందేహించిరి. గమనించండి, యేసు పదకొండు మంది శిష్యులు యేసు నిర్ణయించిన గలిలయ రాష్ట్రంలో ఒక కొండ దగ్గరకు వారు వెళ్ళారు. వారు ఆయనను చూచారు, ఆయనకు మ్రొక్కారు, అంటే ఆరాధించారు. ఇవన్నీ శ్రేష్టమైన కార్యాలే, కానీ కొందరు సందేహించారు. శిష్యులను రెండు వర్గములుగా మనం విభజిస్తే, మొదటిగా మ్రొక్కిన వారు మొదటి వర్గం, మ్రొక్కక సందేహించిన వారు రెండవ వర్గం. దేవుని పిల్లలు అని పేరు పెట్టబడిన కొందరు ఆదివారం దేవాలయానికి వెళతారు, ఆయనను చూస్తారు, మ్రొక్కుతారు. సోమవారం నుండి సందేహించే వారిలో ఉంటారు. ఇక్కడ సందేహించిన వారు అన్యులు కాదు, సొంత శిష్యులే, ఆయనతో ఉన్నవారే, ఆయనతో తిన్నవారే. వీరు సందేహించింది దేన్నో స్పష్టంగా లేదు. యేసు సజీవంగా లేచిన తరువాత ఆయన స్వరూపం అచ్చంగా అంతకు పూర్వంలా లేదని తక్షణమే ఆయనను గుర్తుపట్టలేకపోయారు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో మనము గమనించగలం. యేసు శిష్యుల మనం సందేహించే క్రైస్తవులముగా ఉండక ఆరాధించువారముగా విశ్వసించువారముగా జీవిద్దాం.
రెండవ విషయం, చూచారు కానీ ఏమీ చెప్పలేదు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో వారు బయటికి వచ్చి విస్మయము నొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీ చెప్పలేదు. మొదటి వారి వలె వీరును యేసును అనుయాయులే. సమాధి మీద ఉన్న రాయి పొర్లింపబడి ఉండుట వీరు చూశారు. ఖాళీ సమాధిని చూశారు. సమాధి లోపల ఉన్న దేవుని దూతలను చూశారు. నేను తిరిగి లేచానని పేతురుతో కూడా చెప్పండి అనే ఆదేశాన్ని దూతల ద్వారా విన్నారు. పై విషయాలన్నిటినీ విని కూడా ఎవరితోనూ ఏమీ చెప్పక మౌనం వహించారు. కారణం భయం, ఆందోళన. ఈ భయమే వారిని పారిపోయేలా చేసింది. భయం ఎంత చెడ్డదో గమనించారా? భయం వారి నోరు మూసింది. భయం వారిని పారిపోయేలా చేసింది. భయం వారిని వణికించింది. ఆ కారణాన పునరుద్ధానుడైన యేసు వారికి పలుసార్లు ప్రత్యక్షమవుతూ వారితో మాట్లాడుతూ వారికి సమాధానం చెబుతూ వచ్చాడు. ఇది పునరుద్ధానుని ప్రేమ. మూడో విషయం, విన్నారు కానీ నమ్మలేదు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియచేసెను. కానీ ఆయన బ్రతికి ఉన్నాడని ఆమెకు కనబడిననియు వారు విని నమ్మకపోయిరి. ఇది మేడగదిలో జరిగిన సంఘటన. యేసుతో ఉండిన వీరు యేసు కోసం దుఃఖపడుతున్నారు, యేసు కోసం ఏడుస్తున్నారు. అదే సమయంలో మగ్దలేనే మరియ మేడగదికి వెళ్ళింది. యేసు తిరిగి లేచాడని సాక్ష్యమిచ్చింది. ఆయన బ్రతికాడు అని సాక్ష్యమిచ్చింది. నేను ఆయనను చూచానని చెప్పింది. ఇవన్నీ వారు ఎంతో చక్కగా విన్నారు కానీ నమ్మనే నమ్మలేదు. ఎంత విచారకరమైన విషయం! చెవులతో విన్నారు కానీ హృదయంతో విశ్వసించలేదు. ఏ విధమైన సాక్ష్యాలతో పని లేకుండానే వీరు క్రీస్తును సజీవంగా లేచాడని నమ్మవలసింది. నేను తిరిగి లేస్తానని యేసు ముందుగానే వారికి చెప్పాడు. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో. ఎన్నోసార్లు విన్నప్పటికీ అదే అపనమ్మకంతో వారు కొనసాగారు. నమ్మిన వారికి నమ్మని వారికి ఎంతో వ్యత్యాసం ఉంది. నమ్మని వానికి రెండు శాపాలు, నమ్మిన వారికి ఆరు ఆశీర్వాదములు కలవని బైబిల్లో ఉంది. నమ్మిన వారు గద్దింపబడ్డారు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం నాలుగవ వచనం. నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనం.
నమ్మిన వారికి ఆరు ఆశీర్వాదములు, నమ్మని వారు గద్దింపబడ్డారు. మార్కు సువార్త పదహారు అధ్యాయం నాలుగో వచనంలో. నమ్మని వారికి శిక్ష విధింపబడుతుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారో వచనంలో మనము చూడగలం. ఒక పాట ఉంది, నమ్మని వారికి నరకమురా, నమ్మిన వారికి నెమ్మదిరా అని ఒక రచయిత రాశారు, పాస్టర్ రెవరెండ్ జి సామ్యూయల్ గారు. నమ్మిన వారికి ఉన్న ఆశీర్వాదాలు చూద్దాం. నమ్మిన వారి ద్వారా సూచక్రియలు జరుగుతాయి. నమ్మిన వారు నాశనం కారు, నమ్మిన వారు భయపడరు. కీర్తన యాభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో. నమ్మిన వారు ధన్యులు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని యేసుక్రీస్తు సెలవిచ్చాడు. చివరిగా, నమ్ముట నీ వలన అయితే నమ్మువారికి సమస్తం సాధ్యమని యేసు చెప్పాడు. ప్రియ స్నేహితులారా, యేసును నమ్మండి, ఆయనను యూదా వలె అమ్మకండి. వినండి, విశ్వసించండి. నాలుగవ విషయం, చదివారు కానీ గ్రహించలేదు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అందుకాయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా అని ప్రస్తావిస్తున్నారు యేసయ్య. ఎమ్మాయి మార్గంలో జరిగిన సంఘటన ఇది. పునరుద్ధానుడై లేచిన యేసుక్రీస్తు వారికి ప్రత్యక్షమయ్యాడు, వారితో నడిచాడు, వారితో మాట్లాడాడు. కానీ వారు ఆయనను గుర్తించలేదు. అంతేకాదు, వీరు ప్రవక్తల గ్రంథాలు చదివారు, మోషే ధర్మశాస్త్రం చదివారు, కీర్తనలు చదివారు, కానీ ఏం లాభం? గ్రహించలేదు. ఆయన శ్రమలు అనుభవించి మృతి చెంది మూడవ నాడు లేస్తాడని వారు ప్రాచీన గ్రంథాలలో చదివారు. అవి క్రీస్తులో నెరవేరాయని గ్రహించలేదు. కాబట్టి ప్రభువు మాట్లాడుతున్న సమయంలో మనం శ్రద్ధగా వినాలి, ఆయనను ఆయన మాటలను నమ్మాలి. అప్పుడే మనము విశ్వాసులమా లేదా అవిశ్వాసులమా మరి మనము ఎవరో ఆలోచన చేద్దాం. అవిశ్వాసుల లక్షణాలు చదివారు కానీ గ్రహించలేదు, విన్నారు కానీ నమ్మలేదు, చూచారు కానీ ఏమీ చెప్పలేదు, మౌనంగా ఉన్నారు, మ్రొక్కారు కానీ సందేహించారు. ప్రభు చెప్పిన దాన్ని నమ్మటం, విశ్వసించటం అనేది విశ్వాసి యొక్క లక్షణం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా అని ఉంటుంది. అంటే మనకు కలిగిన విశ్వాసాన్ని కొనసాగించేది యేసయ్యే అని గ్రహించిన వారమై ముందుకు కొనసాగుదము. అట్టి కృప ప్రభువు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.